mango pudding చేయడానికి ఒక మ్యాంగో తీసుకొని నీట్గా కడుక్కొని ఇలా కట్ చేసుకొని లోపల ఉన్న గుజ్జు మాత్రమే సపరేట్గా తీసి మొత్తం ఒక మ్యాంగోకి ఎంత వస్తే అంత తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే పాలు, చక్కెర వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం వేడి చేసుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఇలా ఉడుకుతుండగానే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ కలిపి ఇందులో వేసి మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ఇంకో స్టవ్ మీద 2 టేబుల్ స్పూన్ల షుగర్ వేసి ఇలా కరిగించుకోవాలి. దాన్ని ఒక బౌల్లో అడుగున వేసేసి పైన మనం ముందుగా ఉడికించుకున్న మ్యాంగో ప్యూర్ని వేసేసి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 5 అవర్స్ తర్వాత తీసి ఇలా తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. డిఫరెంట్గా ట్రై చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. మ్యాంగోతో ఏం చేసినా బాగుంటుంది.